మహిమా ప్రభావములకు కర్తవైన మా దేవ, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తున్నాను. తండ్రి, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, కృపగల దేవా, మీరు కనికరాన్ని చూపెట్టండి. మా పరలోకపు తండ్రి, మిమ్మల్ని నమ్ముకున్న ప్రతి బిడ్డని కూడా ప్రార్థనా జీవితంలో అభివృద్ధి చేయండి. వాక్యానికి విధేయులుగా జీవించు వారినిగా చేయండి. పరిశుద్ధాత్మ చేత నడిపించబడు బిడ్డలుగా చేయండి. సంఘాలు లేకపోతే ఆచారాలు, సిద్ధాంతాలు, సాంప్రదాయాల వైపు కాక సర్వశక్తిమంతుడైన దేవుని వైపు చూస్తూ నడవటానికి ప్రతి వాళ్లకు నేర్పించండి. మా దైవ సేవకులను కూడా మీరు ప్రేరేపించండి ప్రభా. మా దైవ సేవకుల పట్ల మీ కృప చూపెట్టి వారు కూడా సంఘంలో బిడ్డల్ని ఆత్మీయంగా పెంచాలి అనే ఒక తల్లి హృదయాన్ని, తండ్రి హృదయమును ప్రతి దైవ సేవకునికి దయచేయండి. ఏదో ధనం పట్ల అపేక్ష కలిగి ప్రజలను వంచన చేసే ఆ పనికిరాని తత్వం కాకుండా ప్రజలను ప్రభువా నిజంగా ఆత్మీయతలో నడిపించాలి. నా ముందున్న బిడ్డలందరూ కూడా దేవుని వద్దకు వెళ్ళాలి అనే మంచి మనసు కలిగి వారు జీవించటానికి, వారిని జీవింపచేయుటకు ఒక్కొక్క దైవ సేవకుని కూడా మీరు బలపరచండి అయ్యా. మీ కృప వారి మీద ఉంచుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం ఇరవైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ప్రియులారా, రెండవ రాసుల గ్రంథము పన్నెండవ అధ్యాయం. యెహూ ఏలుబడిలో ఏడవ సంవత్సరమందు యోవాషు ఏలనారంభించాడు. యెరూషలేములో నలభై సంవత్సరములు అతడు పరిపాలన చేశాడు. అతని తల్లి బెయేర్షెబా సంబంధురాలైన జిబ్యా. జిబ్యా అంటే లేడీ అని అర్థం. యోవాషు తల్లి పేరు జిబ్యా. యాజకుడైన యెహోయాదా తనకు బుద్ధి నేర్పిన నేర్పినంత కాలం బుద్ధి నేర్పినంత కాలం ఆ దినములన్నిటలో యోవాషు యెహోవా దృష్టికి అను అనుకూలముగానే ప్రవర్తించాడు. తరువాత ఉన్నత స్థలములు కొట్టివేయబడక నిలిచెను. జనులు ఇంకా ఉన్నత స్థలములందు బలులు అర్పించుచు ధూపము వేయుచు నుండిరి. ప్రియులారా, గమనించాలి. ఏడు ఆరు దినములు దేవాలయంలో దాది చేత భద్రము చేయబడిన యోవాషు ఏడవ సంవత్సరమందు యెహోయాదా ద్వారా యెహోయాదా ద్వారా తాను రాజు పట్టాభిషేకము పొంది ఏడవ సంవత్సరమున సింహాసనం మీద కూర్చున్నాడు. అయితే అతడు తనకు బుద్ధి నేర్పినంత కాలం, యాజకుడైన యెహోయాదా బుద్ధి నేర్పినంత కాలం యెహోవా దృష్టికి అనుకూలంగానే ఆయన ప్రవర్తించాడు. దేవుని పిల్లలు గమనించాల్సింది, నీవు రాజువైనా సామాన్యుడివైనా నీకు బుద్ధి నేర్పే వాళ్ళు ఉండాలి. యెహోయాషు వాక్యంలో సెలవిచ్చిన రీతిగా, క్షమించండి, యోవాషు రాజైనప్పటికీ యెహోయాదా అతనికి బుద్ధి నేర్పువాడై ఉండేవాడు. ఈ రోజున విశ్వాసులకు నా మనవి, మీకెవరైనా బుద్ధి నేర్పే వాళ్ళు ఉన్నారా? మనకు బుద్ధి నేర్పేవారు ఉంటే యెహోవా మార్గంలో నుండి మనము తొలగిపోము. ఆయన మార్గాలను అనుసరించి మనం జీవిస్తూ ఉంటాం. బహుశా ఈ రోజుల్లో చాలామంది ఎవరికైనా బుద్ధి మాటలు చెప్తే వారు లోబడరు సరికదా, వారు తిరుగుబాటు చేస్తూ ఉంటారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మనకు బుద్ధి చెప్పేవాళ్ళు కావాలి. అందుకే పౌలు గారు తిమోతితో మాట్లాడుతూ గద్దించు, హెచ్చరించు, బుద్ధి చెప్పు ఆ రీతిగా చెప్పారు. అదే బైబిల్లో చదువుకున్నట్లయితే బుద్ధి గల కన్యకలు దివిటీలతో పాటు సిద్ధెలో నూనె కూడా తీసుకొని వెళ్ళారు. బుద్ధి లేని వారు నూనెను తీసుకువెళ్ళలేదు కదా. పెళ్లి కుమారుడు వస్తున్నాడు అనే మాట విన్నారు, కానీ పెళ్లి కుమారుని ఎదుర్కోలేకపోయారు కదా. ఆ రీతిగా బుద్ధి లేనివాడు వృద్ధిలేకి రాడని వాక్యము సెలవిస్తుంది. రెండవది, బైబిల్లో చెప్పబడిన మాట లూకా పదహైదులో ఈ రీతిగా రాయబడింది. తండ్రిని విడిచి దూరంగా వెళ్ళిపోయిన కుమారుడికి బుద్ధి తెలిసి, నేను నా తండ్రికి విరోధముగాను పరలోకం ఎదుట పాపం చేశానని పశ్చాత్తాపపడి ఒప్పుకొన్నాడు. ఈరోజున ప్రభు పిల్లలైన మనము ఆలోచించాల్సింది, ఒకవేళ మన జీవితంలో బుద్ధి లేకపోతే మన ఇంట్లో తండ్రిని బాధ పెడతాం, పరలోకపు తండ్రికి విరోధంగా ప్రవర్తిస్తాం. బుద్ధి లేకపోతే మనకు దివిటి ఉంది కానీ సిద్ధిలో నూనె ఉండదు, ప్రార్థన ఉండదు. ఈ రీతిగా బుద్ధి లేకపోతే మనము అభివృద్ధిలోకి కూడా రాం. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మనకు బుద్ధి నేర్పే వాళ్ళు ఉండాలి. మనకంటే వారు ఆత్మీయంగా ఉండాలి. మనము ఎవరితో అంటే వారితో సహవాసాలు చేయకూడదు. చాలామంది ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఎవరితో అంటే వాళ్ళతో సహవాసాలు చేసి బుద్ధి లేకపోగా వారు దేవుని మార్గాన్ని విడిచి తప్పి తిరుగుతూ ఉంటారు. కాబట్టి బైబిల్లో చెప్పబడిన రీతిగా ఆయన యెరూషలేములో నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. యెహోయాదా తనకు బుద్ధి నేర్పువాడై ఉండు దినములన్నిట్లో యోవాషు యెహోవా దృష్టికి అనుకూలంగానే ప్రవర్తించాడు. కానీ ఉన్నత స్థలములు కొట్టివేయబడక నిలిచెను. జనులు ఇంకను ఉన్నత స్థలములందు బలులు అర్పించుచు ధూపం వేయుచుండిరి. ఇంకా కొన్ని ఆ విగ్రహ సంబంధమైనటువంటి కార్యాలు ప్రజలు చేస్తూనే వస్తున్నారు. ఆ ఎత్తై ఉన్నత స్థలాలలో ఉన్న వాటిని కొట్టివేయలేదు, ఆ స్తంభములను కొట్టివేయలేదు, వాటికి ధూపాలు వేస్తూ వచ్చారు. యోవాషు యాజకులను పిలిపించి యెహోవా మందిరములోనికి తేబడు ప్రతిష్ఠిత వస్తువుల విలువను, అనగా జనసంఖ్య దాఖలా చేయబడిన జనులు తెచ్చిన ద్రవ్యమును వంతు చొప్పున ప్రతి మనిషికి నిర్ణయమైన ద్రవ్య ద్రవ్యమును స్వేచ్ఛ చేత నెవరైనను యెహోవా మందిరంలోనికి తెచ్చిన ద్రవ్యమును యాజకులలో ఒక్కొక్కడు తనకు నెలవైన వారి యొద్ద తీసుకొని మందిరము ఎచ్చటెచ్చట శిథిలమై ఉన్నదో అచ్చట నెల్లా దానిని బాగు చేయింపవలెనని ఆజ్ఞ ఇచ్చాడు. యోవాషు చేసిన ఒక మంచి పని ఏమిటంటే, మందిరంలో ఎక్కడెక్కడ పాడైపోయాదో ఆ స్థలాన్నంతటినీ కూడా మందిరంలోనికి తీసుకొచ్చే ఆ ధనం చేత బాగు చేయమని చెప్పాడు. ఈ విషయాన్ని ఆయన ఎవరికి అప్పజెప్పాడంటే, మందిరంలోకి తేబడు ప్రతిష్ఠిత వస్తువులు కానీ, అనగా జనసంఖ్య తాకలా చేయబడిన జనులు ద్రవ్యమును కానీ, ఆ ద్రవ్యమును స్వేచ్ఛతో అర్పించు ఎవరైనా యెహోవా మందిరంలోనికి తెచ్చినప్పుడు యాజకులలో ఒక్కొక్కడు తనకు నెలవైన వారి యొద్ద తీసుకొని మందిరము ఎచ్చటెచ్చట బాగలేదో దాన్ని బాగు చేయించమని చెప్పాడు. అయితే యోవాషు ఏలుబడిలో ఇరవై మూడవ సంవత్సరమునందు వరకు యాజకులు మందిరం యొక్క శిథిలమైన స్థలములను బాగు చేయకయే ఉండిరి. గనుక యోవాషు యాజకుడైన యెహోయాదాను మిగిలిన యాజకులను పిలిపించి, మందిరంలో శిథిలమైన స్థలములను మీరెందుకు బాగు చేయకపోతిరే? ఇకను మీ నెలవైన వారి యొద్ద ద్రవ్యము తీసుకొనక మందిరములో శిథిలమైన స్థలములను బాగు చేయుటకై మీరు అంతకుముందు తీసుకున్న దాన్ని అప్పగించుడని ఆజ్ఞ ఇచ్చి ఉండాను. ప్రియులారా, యాజకులు నెలవైన వారి దగ్గర డబ్బు తీసుకున్నాడు, కానీ మందిరాన్ని బాగు చేయడం లేదు. ఈ రోజున ఒక్క విషయాన్ని మీతో మాట్లాడుటకు ప్రభు నాకు సహాయం చేయని. ప్రతి మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ మందిరంలో మనము నెలవైన యాజకులకు సొమ్మును సమర్పిస్తూ ఉంటాం. అంటే సేవకులకు మనము కానుకలు, ప్రతిష్ఠిత అర్పణలు, కృతజ్ఞత అర్పణలు, దశమ భాగములు ఈ రీతిగా యాజకులకు మనము అర్పిస్తూ ఉంటాం. అది వాస్తవంగా మందిరాలు పాడైపోయిన స్థలాలను బాగు చేయాలి అంటే ఆ రోజుల్లో యోవాషు మందిరంలో పాడైపోయిన స్థలాలను బాగు చేయమని చెప్పాడు. కానీ ఈ రోజున మందిరము బైబిల్లో చెప్పబడిన మాట, మనుషుల హస్తకృత్యములలో నేను నివాసము చేయను, నేను ఏర్పాటు చేసుకున్న దేవాలయము మానవ హృదయం అని చెప్పాడు. దేవుని దేవునికి ఆలయం మానవుని హృదయం. ఈ రోజున మనము తీసుకుంటున్న డబ్బు ద్వారా మన ముందు కూర్చున్నటువంటి బిడ్డల దేవుని ఆలయాలని చెప్పబడిన హృదయాలను బాగు చేయటానికి మనము ఖర్చు చేయాలి.
చాలామంది దైవ సేవకులు ప్రజలిచ్చే సొమ్మును తీసుకొని వారు ఇంకొక దానికి ఇంకొక దానికి ఖర్చులు చేస్తూ ఉంటారు. విలువైన ఖరీదైన వస్తువులను వారు కొనుక్కోవడం, వాటితో సుఖంగా గడపడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రభు కనికరిస్తే నేను రేపు ఇంకో కొన్ని విషయాలు చెప్తాను. ఏడవ వచనం వరకు చదివి వినిపించాను. ఆమేన్.